అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన అక్క చెల్లెలందరికీ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడము మన ప్రొద్దుటూరుకు కడప జిల్లా అధికార ప్రతినిధిగా మన ప్రొద్దుటూరు ఇన్ఛార్జి నజీర్ గారికి పదవి ఇవ్వడము, ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన పంతొమ్మిది మందిలో ఒకరుగా గుర్తించడము చాలా గొప్ప విషయము. దీన్ని ఆధారంగా తీసుకొని ప్రొద్దుటూరు టికెట్ ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ మన నజీర్ గారికే వస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీకి టికెట్లు అడిగేటోళ్ళు లేరు అని ప్రతి ప్రతి పార్టీ కూడా హేళన చేసేవాళ్ళు. కానీ ప్రొద్దుటూరు టికెట్ కోసమే కనీసం అంటే పది మంది పైనే అప్లికేషన్లు పెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత డిమాండ్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎంత నిజాయితీ పార్టీ నిజాయితీ పార్టీ ప్రజలంతా గుర్తించండి. అందరి మాదిరి దొంగతనాలు చేసి సొక్కా లేని వాళ్ళు కూడా కోటీశ్వర్లు కావడము ఇవన్నీ వేరే పార్టీలు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు జరగలేదు. నంద్యాల వరదరాజులరెడ్డి గారు నాలుగు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా అయినారు. ఆయన ఏ రకంగా మొదట్లో ఉన్నాడో నాలుగోసారి గెలిచిన తర్వాత కూడా చివరి వరకు దిగేటప్పుడు కూడా అదే జీప్తో పోతున్నాడు. అంతేగాని కాస్ట్లీ బిల్డింగులు కానీ కాస్ట్లీ కార్లు కానీ తిరిగిన పాపత లేదు. కానీ తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలు చూడండి, వేరే పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు సంపాదించుకోవడం సంపాదించుకోవడం తప్ప వేరేది లేదు. కాంగ్రెస్ పార్టీలో ఆ అధికా ఆ ఆధారాలు ఉండవు. ఏంటికంటే కాంగ్రెస్ పార్టీ వచ్చేది కేవలం ప్రజలకు సేవ చేసి వాళ్ళ అభివృద్ధిని కోరుకోవడం తప్ప ఇంకొకటి ఉండదు. కాబట్టి ప్రజలారా గమనించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళా పూర్వ వైభవాన్ని భారతదేశాన్ని తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నా.